నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఆరు పదుల వయస్సులోనూ అలు పెరగకుండా కౌజుల పెంపకం చేపట్టి ప్రతి నెల నికర ఆదాయం పొందుతూ స్ఫూర్తిగా నిలుస్తున్న విజయనగరం జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు కృష్ణారావు విజయగాథను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. మార్కెట్లో పెరుగుతున్న గిరాకీ దృష్ట్యా కౌజుపిట్టల పెంపకం చేసేందుకు రైతులు ముందుకొస్తున్నారు. చేపలు, చికెన్ లాగే కౌజుపిట్ట మాంసంలోనూ పోషకాలు అధికంగా ఉండటంతో పాటు రుచిగా కూడా ఉంటుంది. దీంతో కౌజుపిట్టల మాంసానికి అధిక డిమాండ్ ఏర్పడింది. ఈ క్రమంలో కౌజుపిట్టలను పెంచి వాటి మాంసాన్ని, గుడ్లను విక్రయిస్తూ అనేక మంది రైతులు లాభాలను గడిస్తున్నారు. అదే కోవకు వస్తారు విజయనగరం జిల్లాకు చెందిన కృష్ణారావు. సామాజికవేత్త అయిన కృష్ణారావు గతంలో అనేక ఉద్యోగాలు చేశారు. ఈ క్రమంలో కృషి విజ్ఞాన కేంద్రం అధికారుల ప్రోత్సాహంతో పోషకాల ఆహారమైన కౌజుల పెంపకం వైపు దృష్టి మళ్లించారు. కౌజులను పెంచుతూ ప్రతి నెల ఉద్యోగి మాదిరి ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు.
నాకు ఇప్పుడు 62 ఇయర్స్ అండి. నేను ఈ ప్రక్రియ అంటే ఈ శ్రీ చైత్రిక కౌన్సిపెట్ల ఉత్పత్తి కేంద్రం పెట్టక ముందు నేను డిఫరెంట్ చాలా రకాల మా బతుకు కోసం చాలా రకాల పనులు చేశాను. ఎక్కువగా సోషల్ యాక్టివిటీస్లో పాల్గొంటుండేవాడిని. ఒకసారి పౌష్టికాహారం గురించి, మంచి పౌష్టికాహారం ఎక్కడ దొరుకుతుంది, మనం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఒకటి వచ్చింది. మాకు బేసిక్గా నర్సరీ ఒకటి ఉండేది. ఆ నర్సరీలో మొక్కలు తయారు చేసి మేము అమ్మేవాళ్ళం. అంటే పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, రకరకాల మొక్కలు కూడా చేసి అమ్మేవాళ్ళం. అప్పుడు నాకు డాక్టర్ తేజేశ్వరరావు గారు పరిచయం అయ్యారండి. ఆయన కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం రస్తాకుంటుబాయి ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ అండి. ఆయన మీరు ఇలాగ సోషల్ సర్వీస్ చేస్తున్నారు, మంచి మంచి వర్క్స్ చేస్తున్నారు కదా, ఈ కౌజుపెట్టలు మీరు ఎందుకు పెట్టకూడదు అని అన్నారు. అయితే ఆ కౌజుపెట్టల గురించి మాకేమీ తెలీదు, సరే మీరు చెప్పారు కనుక మేము చేస్తాం సార్ అని అన్నాను. దీని మీద నేను అలాగ స్టడీ చేస్తుంటే చేస్తుంటే యూట్యూబ్లోనూ వాటిలో స్టడీ చేస్తున్నప్పుడు ఈ గుడ్డుకి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఈ కౌజుపెట్ట గుడ్డు తినడం వలన 25 రకాల రోగాలు తగ్గుతాయనేసి యూట్యూబ్లో ఒక మెసేజ్ పంపించారు. ముఖ్యంగా హెమోగ్లోబిన్ హెమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి, అంటే రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తం ఎక్కువగా పెరగడం, తర్వాత షుగర్ కంట్రోల్ అవ్వడము, చాలా రకాలైనటువంటి లైంగిక ప్రక్రియ లేని వాళ్ళకి అది జరగడం, చాలా రకాలైనటువంటి 25 రకాల డిసీజులకి సంబంధించి ఈ గుడ్డు చాలా బాగా పనిచేస్తుంది అనేసి నేను యూట్యూబ్లో చూశాను. అయితే పౌష్టికాహారం మీద మనకు అవగాహన ఉంది కదా, ఇది ఈ గుడ్డును మనం ఎందుకు ప్రజలకు పరిచయం చేయకూడదు అనేటువంటి ఒక ఆలోచన పెట్టుకొని, ముఖ్యంగా నాకు 60 సంవత్సరాలు దాటిపోయింది కనుక నాకే ఈ ఆహారం కావాలని చెప్పేసి నేను చూసుకొని ఈ గుడ్డుని మనమే ఎందుకు ప్రొడక్ట్ చేయకూడదు అని అనుకున్నాము. అనుకొని చూసిన తర్వాత ఉత్తరాంధ్రలోనైతే ఈ ఫార్మ్ అప్పటికి ఎక్కడా లేదండి. అప్పుడు ఉత్తరాంధ్రకు మొత్తం టెక్కల్లో ఒకే ఒకటి ఉండేది. అక్కడ మధుగారు అనేసి మధు అని ఒక ఆయన మెయింటైన్ చేస్తున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి మేము కనుక్కోవడం జరిగింది. జరిగితే అతను, మీరు వినదంతా నిజమేనండి, ఈ గుడ్డుకి మంచి లక్షణాలు ఉన్నాయి, ఈ పిట్ట పెంచితే ఈ పిట్ట కూడా చాలా ఆరోగ్యకరమైనటువంటి పిట్ట, దీనికి మనం ఏ విధమైనటువంటి కెమికల్స్ వాడకుండా పెంచుకోవచ్చు, మీరు కొద్దిగా సైంటిస్టుల తాలూకా సూచనలు తీసుకుంటే ఇంకా బాగా పెంచుకోవచ్చు, ప్రాఫిట్స్ కూడా చాలా బాగుంటాయని చెప్పారు. అప్పుడు వెంటనే అతని దగ్గర 700 పిల్లలు తెచ్చి మొట్టమొదటి మేము పెట్టామండి. 700 పిల్లలు తెచ్చి పెట్టి సరే ఇంకా గుడ్డు దశకు వచ్చేసరికి ఇంకా గుడ్డు పెడుతుంది అనేసరికి కొంచెం కొంచెం గుడ్లు తిన్నాము, బాగుంది అనేటప్పటికి మా మొట్టమొదట లాక్డౌన్ వచ్చింది. ఆ లాక్డౌన్ రావడం వల్ల మేత బయట నుంచి రాలేక, మేత తేక, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం లేక ఆ పిల్లలన్నీ చచ్చిపోయేవి. చచ్చిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ ప్రారంభించాను. రెండోసారి ప్రారంభించినప్పుడు కూడా మాకు బాగానే అయింది. అప్పుడు ఈ గుడ్ని బాగా పాంప్లెట్లు వేసి పబ్లిసిటీ చేసి అందరికీ చెప్పి చాలా చక్కగా చేసుకొని ఈ గుడ్డుతోటి రీసెర్చ్ చేసినట్టు అనమాట. రక్తహీనత ఎవరైతే ఉందో, ఏ పిల్లలు ఎవరు బలహీనంగా ఉన్నారో వాళ్ళకి తీసుకెళ్ళి ఉచితంగా ఇచ్చి, పర్లేదు ముందు టెస్ట్ చేయించి రక్తహీనత 9 పాయింట్లు, 8 పాయింట్లు, 7 పాయింట్లు ఉన్నోళ్ళకి ఒక 23 రోజులు గుడ్డు వాడిన తర్వాత 10 పాయింట్లు, 11 పాయింట్లు, 12 పాయింట్లు, ఒక నెలకి 2 పాయింట్లు బ్లడ్ పెరుగుతుందని మేము ప్రాక్టికల్గా తెలుసుకున్నాము. అది మౌత్ పబ్లిసిటీ ద్వారా, మెడికల్ షాప్ వాళ్ళ ద్వారా అందరికీ తెలిసిన తర్వాత ఈ గుడ్డు చాలా ఎక్కువ మంది వాడడం జరుగుతుంది. ఈ గుడ్డు ఎప్పుడైతే బాగా వాడకం జరుగుతుందో ఇంకా ఎక్కువ ప్రొడక్షన్ పెట్టి చాలా బాగా చేద్దాం అనుకున్నటువంటి ఆలోచన వచ్చి ఈ చేస్తున్న టైంలోన మళ్ళీ సెకండ్ లాక్డౌన్ వచ్చిందండి. సెకండ్ లాక్డౌన్ వచ్చేసరికి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అయిపోయింది, మళ్ళీ మేత అయిపోయింది. మేత అయిపోతే మూడోసారి మళ్ళీ చేసాము. ఇప్పుడు మళ్ళీ మూడోసారి పెట్టాము.
మొదట 700 పిల్లలతో పెంపకం ప్రారంభించారు ఈ పెంపకందారు. అయితే కరోనా మొదటి లాక్డౌన్ కారణంగా దానా అందుబాటులో లేక అనేక ఇబ్బందులు పడ్డారు. దీంతో చాలా వరకు పిల్లలు మృత్యువాత పడ్డాయి.
నష్టం వచ్చిందని వెనకడుగేయలేదు. రెండవసారి పెంపకాన్ని మొదలుపెట్టారు. అయినా కలిసి రాలేదు. దీంతో మరోమారు తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఈసారి కౌజుల పెంపకంలో చక్కటి ఫలితాలను సాధించారు కృష్ణారావు.
మూడోసారి మేము చేసేటప్పటికి పూర్తిగా మనం చేయలేము, ఇది ఈ మేత ఎక్కడ దొరకడం లేదు, దీనికి ప్రీ స్టార్టర్ అనే ఒక మేత, అంటే పిల్ల దశలో ప్రీ స్టార్టర్ అనేటువంటి ఒక మేత వాడాలి. ఆ ప్రీ స్టార్టర్ అయితే ప్రత్యేకించి Quail బర్డ్కి, అంటే దీనికి quail అంటారండి ఇంగ్లీష్లోన, ఈ కౌన్స్బెట్కి. ఈ Quail బర్డ్కి ఎక్కడ దొరకదో మనకి, ఎక్కడి నుంచి గుంటూరు నుంచో ఎక్కడి నుంచో రావాలి. ఆ వచ్చే పరిస్థితుల్లోన మనం ట్రాన్స్పోర్ట్ లేకపోవడం వల్ల, లాక్డౌన్ వల్ల చేయలేక మేము పూర్తిగా వదిలేస్తాము అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చాను. అప్పుడు బాడంగిలో ఒక ఇంజనీరు, ఆ నాగభూషణ్ గారు అని ఒక ఇంజనీర్ ఉన్నారండి. ఆయన ఉద్యోగం రాజీనామా చేసేసి ఈ కౌన్సిపెట్ల ఫార్ము, నాటుకోళ్ళ ఫార్మ్ ఆయన పెట్టాడు. ఆయన నా తాలూకు పరిస్థితి చూసి నా దగ్గరికి వచ్చి అతను, ఎందుకంటే ఆఫీసర్ మీరు చాలా మంచి ప్రాజెక్ట్ ఇది, ఈ ప్రాజెక్ట్ మేము మనలాంటి వాళ్ళం చెయ్యాలి, యువతకి మనం ఆధారం ఇవ్వాలి, మీలాంటి పెద్దవాళ్ళు చేస్తే మీ తర్వాత చాలామంది చేయడానికి అవకాశం ఉంటుంది, ఇది మంచి ప్రాఫిటబుల్ బిజినెస్, తర్వాత కెమికల్స్ వాడిన బిజినెస్, కెమికల్ దీనికి వాడడం కనుక మంచి పౌష్టికాహారం వస్తుందని ఆయన నాకు చెప్పడం జరిగింది. ఆయన సపోర్ట్ తోటి ఈ థర్డ్ టైము నేను ఇప్పుడు పెట్టవలసి వచ్చిందండి. ఈ థర్డ్ టైం పెట్టిన తర్వాత ఇప్పుడు కొంచెం కొద్ది కొద్దిగా మనం బాగానే ఉంది, కానీ దీని తాలూకా మెటీరియల్ అయితే మనకి అంటే దీని ఫీడ్ కాస్ట్ మా లాక్డౌన్ ముందు 1800 ఉండేదండి బస్తా, అంటే 50 కేజీల బస్తా 1800 ఉండేది. ఇప్పుడు 2700 రూపాయలు అయిపోయింది కనుక కొంచెం చేయడం కొంచెం కొంచెం కష్టంగా ఉంది. ప్రభుత్వం లాంటి వాళ్ళు ఎవరైనా సహకారం ఇచ్చి సబ్సిడీ ఇవ్వడం కానీ, అంటే లోకల్ ఏరియాలో జరగడం కానీ చేస్తే ఇంకా బాగా మేము చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ ఈ ఈ ఈ పిట్ట పెంచడానికి గుడ్లకి ఇంక్యుబేటర్ ఒకటి పెట్టుకున్నామండి మేము, గుడ్లు పొదగడానికి. ఇంక్యుబేటర్ పెట్టిన తర్వాత ఇంక్యుబేటర్ నుంచి 18 రోజులకి గుడ్డు నుంచి పిల్ల బయటకు వస్తుందండి. 18 రోజులు అంటే మనము 100 గుడ్లు పెడితే 60%, 70% వరకు పిల్లలు బయటకు వస్తాయి. ఈ పిల్లలన్నింటినీ తీసి అందులోన కొంచెం వీక్గా ఉన్నవన్నీ అప్పుడే సపరేట్ చేసి గ్రేడింగ్ చేసి మంచి పిల్లల్ని తీసుకొని దానికి బ్రూడింగ్ పెట్టాలండి. బ్రూడింగ్ 7 రోజులు, 8 రోజులు, 9 రోజుల వరకు బ్రూడింగ్ పెడతాము. ఈ బ్రూడింగ్ పెట్టిన తర్వాత దాన్ని ఇప్పుడు బయటకి ఇచ్చేస్తామండి. బయటకి ఇచ్చిన తర్వాత మంచి మంచి గాలి, మంచి వాతావరణము, మా ఫీడర్స్ బాగా క్లీన్గా ఉండేటట్టు, డ్రింకర్స్ క్లీన్గా ఉండేటట్టు మంచి పరిశుద్ధమైనటువంటి వాటర్ పెట్టేసి వీటిని జాగ్రత్తగా పెంచుతున్నాము.
కౌజు పిట్టలను పెంచేందుకు తక్కువ స్థలం సరిపోతుంది. పెట్టుబడి కూడా తక్కువగానే అవుతుందంటున్నారు కృష్ణారావు. కౌజు పిట్టలలో తిత్తిరి పిట్ట, అడవి పూరేడు పిట్ట, అడవి పూరి పిట్ట ఇలా చాలా రకాలున్నాయని తెలిపారు. కౌజులు ఏ రకమైనా అవి తిరిగేందుకు వీలుగా గాలి వెలుతురు వాటికి అందేలా షెడ్డు నిర్మించుకోవాలంటున్నారు. కౌజులను పెంచేందుకు ప్రత్యేకంగా ఎలాంటి పరిజ్ఞానం అవసరం లేదంటున్నారు ఈ పెంపకందారు. సమయానుకూలంగా దానా అందిస్తూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటూ స్వచ్ఛమైన నీటిని అందిస్తే చాలంటున్నారు. ఇళ్లలో పెంచుకునే కంటే గ్రామీణ ప్రాంతాల్లో స్థలం ఎక్కువగా లభిస్తుంది గనుక అక్కడ ఎక్కువ మొత్తంలో కౌజుల పెంపకం చేపడితే లాభాలు పొందవచ్చంటున్నారు కృష్ణారావు.
డే 1 నుంచి అంటే పుట్టిన దగ్గర నుంచి 32 రోజులకి ఈ పిల్ల కటింగ్కి వచ్చేస్తుందండి. కటింగ్కి వచ్చేస్తే ఒక పిల్ల వచ్చేసరికి అప్పుడు పాత రేట్లలోనైతే 35 రూపాయల వరకు మాకు కాస్ట్ వెళ్ళేది. ఇప్పుడైతే 50 రూపాయలు కాస్ట్ అయ్యిందండి. 50 రూపాయలు కాస్ట్ అయితే మాకు ఒక పిల్లకి ఒక 5 రూపాయలు వస్తుంది. రోజుకి 100 పిల్లలు కానీ మేము ఎలాగ జాగ్రత్తగా అమ్ముకోగలిగితే 500 రూపాయల వరకు ప్రాఫిట్ వస్తుందండి. మా దగ్గర ఒక ఫ్యామిలీ పనిచేస్తుందండి. నేను బతుకుతున్నాను, నేను బతికిన బదులు అట్ the same time ఇంకో ఫ్యామిలీ కూడా బ్రతుకుతున్నారు. ఆ ఫ్యామిలీ తోటిపాటుగా సెల్లర్ కూడా దీని మీద ఎంతో అంత ఆదాయం వచ్చి బతుకుతున్నారు. మొత్తం దీని మీద వచ్చినటువంటి ఆదాయము 3 కుటుంబాలకి ఆధారం అవుతుంది. అందుకు వదిలేలేక మేము ఈ విధంగా మేము దీన్ని తయారు చేస్తున్నాము. మొట్టమొదట దీన్ని తీసుకొచ్చేటప్పుడు ఎంత గది ఉండాలి, ఏం ఉండాలి మాకేమి తెలియకుండా ఒక చిన్న పాకలోన చుట్టూ మెష్ చేసి పెట్టేసాము. కోళ్ళు ఉంచేటప్పుడు పెట్టేసాము. దీనికి రమేష్ అని బాడంగిలో ఒక ఆయన ఉన్నారండి. ఆయన వచ్చి మొత్తం చూశారు. చూసి ఒక స్క్వేర్ మీటర్కి 5 పిల్లల చొప్పున ఉండాలని చెప్పారు. ఇప్పుడు మేము కట్టిన గదులు ఏంటంటే 20 × 10 అండి. అంటే 200 స్క్వేర్ ఫీట్లు ఉంటాయి. ఈ 200 స్క్వేర్ ఫీట్లు ఒక్కొక్క గదిలో 1000 పిల్లలు ఉంచుతామండి. 1000 పిల్లలు ఒక పిల్ల ఒక 50 పిల్లలకి ఒక డ్రింకరు, ఒక ఫీడరు పెడతామండి. ఒక పరిశుద్ధమైనటువంటి ఆహారము, ఒక మంచి నీరు ఏమాత్రం పొల్యూషన్ అయినా మాత్రం దీనికి అంటే ఇది నోరులేని జంతువు కనుక నాకు నీరు చాలదు, నీరు మంచిది కాదని చెప్పలేదు కనుక అది దీనికి డిసీజ్ అయితే ఏటి రాదు. మాకు తెలిసి అయితే ఇంతవరకు మాకు 1.5 ఇయర్ అయితే పెంచుతున్నాము, మాకు డిసీజులు అయితే ఏటి రాలేదు. కానీ మొటాలిటీ అండి, అంటే నీరు బాగలేకపోయినా ఫుడ్ బాగలేకపోయినా వెంటనే అక్కడికక్కడ చచ్చిపోతాయి అన్నమాట. అందుకు ఆ రెండు పరిశుభ్రంగా ఉంచుకొని చాలా జాగ్రత్తగా చేసుకుంటే మనం ఎన్ని పిల్లలు అయితే మనం మొదటి నుంచో అన్ని పిల్లలు మనకు బతకగలిగితే మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. అయితే దీనికి ఇంకా కేర్ తీసుకొని మా సైంటిస్టుల తలకు సలహాలు తీసుకొని, వెటర్నరీ వాళ్ళ తలకు సలహాలు తీసుకొని, సీనియర్స్ అంటే ఇంకెక్కడెక్కడ చేస్తున్నారో వాళ్ళ తలకు సలహాలు తీసుకొని మనం కానీ చేసుకున్నట్టు ఇంకా మంచి ప్రాఫిట్స్ వస్తాయి. యువత దీంట్లోకి ఎక్కువ మంది వచ్చేలాగుంటే చాలా చాలా మంచిది అనమాట. ఈరోజు బ్రాయిలర్ కోడి మీద పెద్దగా ఇబ్బందులు ఉన్నాయి, బాగాలేదు అనేసి చాలామంది చెప్తున్నారు, డాక్టర్స్ కూడా చెప్తున్నారు. తర్వాత నాటుకోళ్ళు అయితే కొంచెం ప్రశస్తంగా ఉంటుంది. చేపలు కూడా కొంచెం క్వాలిటీ లెస్గా ఉన్నట్టుగా అందరూ అనుకుంటున్నారు. అది ఇది దీనికి వచ్చేసరికి చాలా మంచి మంచి ఆహారం అనమాట. తినేవాళ్ళు కూడా వచ్చి ఒకసారి తీసుకెళ్ళిన తర్వాత రెండోసారి వచ్చి మేము ఎంతవరకు అంటే మాంసాహారాలు తిన్నాం కానీ బాగుంది, చాలా బాగుంది, మంచి రుచికరంగా ఉంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు అనేసి మాకు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఎప్పుడైతే ఒకసారి చెప్పారో పిల్లలు తింటున్నారు బాగా ఇష్టంగా అనేసి, మాకు కూడా కొద్దిగా ప్రోత్సాహంగా ఉంటుంది. వెంటనే మేము చేయడానికి కూడా మాకు కూడా అవకాశం కలుగుతుంది.
బ్రాయిలర్ కోళ్లకు అందించే దానాతో పాటు క్యాబేజీ, వంగ, దోస, చెరకు వంటి ఆహార పంటలను చిన్న చిన్న ముక్కలుగా చేసి గ్రీన్ ఫుడ్గా కౌజులకు అందిస్తున్నారు. ఈ గ్రీన్ ఫుడ్ అందిస్తుండటం వల్ల పెంపకం ఖర్చు తగ్గడమే కాకుండా పిట్టలు ఎలాంటి వ్యాధుల బారిన పడకుండా తొందరగా బరువుకు వస్తాయని చెప్తున్నారు కృష్ణారావు.
ఇంక్యుబేటర్ నుంచి పిల్లలు తీసిన వెంటనే డే 1 పిల్లలు అంటాం వాటికి. ఆ పిల్లల్ని బ్రూడింగ్ పెడతాము. బ్రూడింగ్ పెట్టేటప్పుడు వాటికి ప్రీ స్టార్టర్ అనేసి ప్రత్యేకించి ఉంటుంది. మనకైతే Quail ప్రీ స్టార్టర్ ఇక్కడ ఎక్కడా దొరకడం లేదు. మేము బ్రాయిలర్కి వేసేటువంటి ప్రీ స్టార్టర్ వాడుతున్నాము. అక్కడి నుంచి 8 రోజులు అంటే 30 రోజుల వరకు ప్రీ స్టార్టర్ కంటిన్యూగా వాడతాం. ఆ పిల్లకి ప్రీ స్టార్టర్ కొంచెం కాస్ట్ ఎక్కువ. అప్పటికి 170 గ్రాములు 180 గ్రాముల వరకు పిల్ల వస్తుంది. అక్కడి నుంచి లేయర్ ఫీడ్ అని వేరేగా ఉంటుంది, గ్లోవర్ ఫీడ్ అని వేరేగా ఉంటుంది. అంటే పెద్ద పెట్టెలకి వేసే ఫీడ్ వేరు, అంటే మాంసంకి వచ్చే పెట్టెలకి వేసే ఫీడ్ వేరు, లేయర్ అంటే గుడ్డు పెట్టి పెట్టెలకి వేసే ఫీడ్ వేరు. అవి ఒక మగ పెట్టెకి 3 ఆడపెట్టెలు చొప్పున వేరు చేసి లేయర్ రూమ్ ఒకటి ఉంది, ఆ లేయర్ రూమ్లో వాటిని పెట్టి లేయర్ ఫీడ్ వేస్తాము. లేయర్ ఫీడ్ వేస్తే 300 గుడ్లు పెడుతుంది. ఒక పెట్ట 300 గుడ్లు పెడుతుంది. అంటే ఒక 300 పిల్లలు మన దగ్గర ఉంటే 60% 180 గుడ్ల వరకు మనకు వస్తాయి. 1:3 పెట్టుకుంటాం. అలాగే అట్ the same అదే సమయంలోనే గ్లోవర్ ఫీడ్ అంటే పెద్ద పెట్టెలకి వేరే ఫీడ్ ఇస్తాం. ఇస్తే 200 గ్రాముల వరకు ఆ పెట్ట వస్తుంది అనమాట. అలాగే 3 రకాల మేత దీనికి వాడాలా. అయితే మేము ఎవరైనా వస్తే కౌచు పెట్ట కదా కోళ్ళలాగా ఏదో ఒకటి పడేస్తామో చేసేస్తామంటే మాత్రం అది మొటాలిటీ వస్తే అంటే చనిపోవడాలు ఎక్కువ జరుగుతుంటాయి అన్నమాట. అందుకు ఏ వయసులో ఉన్న పిల్లకి ఆ రకమైన ఇప్పుడు నేను చెప్పినట్టు మేము వాడే ఫీడ్ ఇస్తే అవి జాగ్రత్తగా ఉంటుంది. దీనికి మాకు తెలిసి తెగులు వస్తుందని మొదట మాకు సైంటిస్ట్ గారు చెప్పారు, కానీ ఇంతవరకు మాకు తెగులు అయితే ఏ విధమైనటువంటి తెగులు రాలేదు. కాల్షియం లోపం ఉన్నప్పుడు లేకపోతే మేత తక్కువైనప్పుడు ఏం చేస్తాయంటే పెట్టలు ఒకదానికొకటి పొడుచుకొని చీరేస్తాయి అన్నమాట. అవి లేకుండా మనం కరెక్ట్ డ్రింకర్సు, మంచి పరిశుద్ధమైనటువంటి ఆహారము, పరిశుద్ధమైనటువంటి నీరు, డ్రింకర్సు పిల్లలకి సరిపోయినటువంటి డ్రింకర్స్. ఇప్పుడు నేను చెప్పే విధానం కంటే 50 పిల్లలకి ఒక డ్రింకర్ ఒక ఫీడర్ పెట్టుకొని చాలా జాగ్రత్తగా అలా మెయింటైన్ చేస్తే ఎంతవరకు మాకైతే ఏ డిసీజ్ రాలేదు. మేము ఎంతవరకు ఏ కెమికల్ కానీ ఏ వ్యాక్సినేషన్ కానీ ఏది వాడలేదు. మేము కమర్షియల్గా మేము చేస్తున్నాం కనుక 200 గ్రాములు వచ్చేసరికి ఏం చేస్తామంటే ఇంకా అక్కడి నుంచి ప్రతిరోజు రూపాయి పడుతుందండి ఒక పిల్లకి. మనము ఫీడ్ కాస్ట్ ఎక్కువైపోతుంది అనమాట. అంటే మేత ఖర్చు ఎక్కువైపోతుంది. ఈ మేత ఖర్చు ఎక్కువైపోకుండా ఉండడానికి మేము ఏం చేస్తున్నామంటే దీనికి క్యాబేజీ కానీ, వంకాయలు కానీ, దోసకాయలు కానీ, జొన్నపట్లు కానీ, చెరుకు అలాంటివి ఏంటంటే లో కాస్ట్ ఫుడ్ తీసుకొచ్చి మేము ఇస్తామండి. కటింగ్ చేసే దశ వరకు లో కాస్ట్ ఫుడ్ ఇస్తాము. ఈ గ్రీన్ ఫుడ్ అంటారు దానికి. ఈ గ్రీన్ ఫుడ్ అయితే ఇది మాకు సైంటిస్ట్ చెప్పారు, మేము వాడేస్తున్నాం. కానీ ఇంతవరకు మిగతా ఫారంలో నేను చాలా ఫారాలు చూశాను, ఎక్కడ ఎవరు వాడలేదు. మేము ఇలాగ వేస్తున్నామంటే అవి ఎలా తింటాయండి అని మాకు అడుగుతున్నారు. దానివల్ల ఖర్చు బాగా తగ్గుతుందన్నమాట. మరి ఒకసారి 200కి పెరిగిపోయిన తర్వాత మరి అది వెయిట్ తగ్గదనమాట. అలాగ ఆ స్టాండర్డ్ వెయిట్ అలాగే ఉంటుంది. అయితే మామూలు మన గ్లోవర్ ఫీడ్ కానీ ఏదైనా వేస్తే రోజుకు రూపాయి తిని పెట్ట ఖరీదు పెరిగిపోతుంది అనమాట. మనం 35-40 రూపాయలకి అమ్మిన పెట్ట 70 రూపాయలు 80 రూపాయలు అవుతుంది. అప్పుడు 30-40 రూపాయలకు దొరుకుతున్న 70 రూపాయలకి ఎవరు కొనరు కదా. అందుకు ఆ విధంగా మనం ఆ గ్రీన్ ఫీడ్ వేసుకుని అలా పెంచుకొని అలా జాగ్రత్తగా చేసుకుంటున్నాం.
కౌజులు 4 నుంచి 5 వారాల్లో 200 గ్రాముల వరకు బరువు పెరుగుతాయని, వీటిని మార్కెట్లో విక్రయించవచ్చన్నారు. ఒక్కో పిట్ట 4 వారాల్లో 500 గ్రాముల వరకు దానా తింటుందని, సుమారు ఒక్కో పిట్టకు 15 రూపాయల వరకు దానా ఖర్చవుతోందని చెప్పారు. పిట్టను 50 రూపాయలకు అమ్మినా 24 రూపాయల వరకు లాభం ఉంటుందంటున్నారు. కౌజుల గుడ్లకు కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని, వాటిని విక్రయించడం వల్ల లాభాలు పొందవచ్చంటున్నారు ఈ పెంపకందారు.
ఎవరో కొత్తగా పెట్టుకున్నవారు పెద్దగా పెట్టుకుంటా 500 నుంచి 1000 పెట్టల వరకు పెట్టుకుంటే వాళ్ళకి సౌకర్యంగా ఉంటుంది. 20 x 10 ఒక షెడ్ వేసుకొని షెడ్ చుట్టూ పెద్ద పెద్ద మెష్ వేసుకుంటే వాటికి ఏంటంటే వీటికి శత్రువులు ఎక్కువ ఉంటాయండి. బయట నుంచి వచ్చే శత్రువులు ఎక్కువ ఉంటాయి. పాములు కానీ ముంగిసులు కానీ చాలా విపరీతంగా వస్తుంటాయి. అవి లేకుండా మంచి మంచి మెష్ వేసుకుంటే గాలి వెలుతురు ధారాళంగా తగిలినట్టు ఉండాలి. ఆ గాలి వెలుతురు ధారాళంగా ఉన్న తర్వాత నైట్ సాయంత్రం అయ్యేసరికి దానికి మెష్కు అనుసరించి టార్పల్స్ కడతాము. అది రాత్రి అంటే చలి కానీ ఎక్కువగా ఉండకుండా మంచి గాలి వెలుతురు వచ్చినప్పుడు ఆ టార్పాలు దించేసుకొని మనం ఉంచేసుకుంటాం అనమాట. ఉంచేసుకుంటే చలి గాలి తగలకుండా ఉంటాయి. పగలంతా మంచి మంచి గాలితో మంచి వాతావరణంతో ఉంటుంది. అంటే 25 రోజుల నుంచి 32 రోజుల వరకు 170 గ్రాములు వస్తుందండి ఒక బర్డు. ఆ తర్వాత 32 రోజులు దాటిన తర్వాత మంచి ఆహారం కానీ వేసుకుంటే అత్యధికంగా అయితే 200 గ్రాముల వరకు ఒక పెట్టె వస్తుందండి. 200 గ్రాములు పెట్టె వచ్చినప్పుడు 5 పెట్టెలు అయితే ఒక కేజీ అయిపోతున్నాయి. మనకు బయట నాటుకోళ్ళు కానీ ఇంకా ఇతర మాంస పదార్థాలు ఏవి కూడా ఇంత చవకగా దొరికే సందర్భం లేదు. మేమైతే 400 రూపాయలకి మేము లైవ్ బర్డ్స్ ఇస్తున్నాం.
ఒక తర్వాత 7 వారాలకి 49 రోజులు దాటిన తర్వాత గుడ్డు పెడుతుందండి పిట్ట. ఆ గుడ్డు పెట్టిన 300 గుడ్లు, ఒక పిట్ట 300 గుడ్లు పెడుతుందండి. ఒక గుడ్డు మేము 7 రూపాయల లెక్క, 6 రూపాయల లెక్క హోల్సేల్ అయితే మా ఫారం దగ్గరికి వస్తే 5 రూపాయల లెక్క మేము ఇస్తున్నాము.
కౌజు పిట్టలను పెంచడానికి ముందుగా మార్కెట్ను ఒకసారి పరిశీలించుకోవాలి. వీటి గుడ్లకు, మాంసానికి ఎక్కడ ఎక్కువ డిమాండ్ ఉందో తెలుసుకోవాలి. ఆ తర్వాతే వీటిని పెంచాలి. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో వీటి మాంసానికి ఎక్కువగా డిమాండ్ ఉంది. కనుక కౌజు పిట్టల మాంసాన్ని అమ్మి లాభాలను పొందవచ్చంటున్నారు కృష్ణారావు. అయితే గుడ్ల కోసం వీటిని పెంచితే కాల్షియం ఎక్కువగా ఉండే దానాను అందించాలి. దీంతో ఒక పిట్ట 5 నుండి 6 వారాల్లో గుడ్లు పెడుతుంది. ఈ క్రమంలో ఒక పిట్ట ద్వారా 10 నెలల కాలంలో సుమారుగా 300 గుడ్ల వరకు వస్తాయని, ఈ గుడ్లను అమ్మకుండా ఇంక్యుబేటర్ సహాయంతో 17 రోజుల పాటు పొదిగించి పిల్లలను మనమే తయారు చేసుకుంటే మరింత లాభదాయకంగా ఉంటుందంటున్నారు ఈ పెంపకందారు.
చిన్న షెడ్, ఒక షెడ్ వేసుకొని ఒక 1000 పిల్లలు తెచ్చుకొని ఇంక్యుబేటర్ కూడా బయట కొనుక్కుంటే బయట కొనుక్కోవచ్చు, లేకపోతే మేమే తయారు చేసి ఇస్తాం ఇంక్యుబేటరు. దాన్ని పెట్టుకుంటే చాలా సౌకర్యంగా ఉంటుందన్నమాట. అంటే దీనికి పెట్టుబడి ఒక 1,00,000 రూపాయల లోపు పెట్టుబడి ఉంటే, సొంత జాగా ఉండి సొంత షెడ్ వేసుకుంటే ఒక 1,00,000 రూపాయల లోపు పెట్టుబడి కానీ పెట్టుకుంటే, అంటే అన్నిటికి కలిపి అండి, షెడ్తో కలిపి 1,00,000 రూపాయల లోపు పెట్టుబడి పెట్టుకోగలిగితే నెలకి చక్కగా ఒక 15,000 రూపాయల వరకు, రోజుకు 500 రూపాయల వరకు ఒక ఫ్యామిలీ సంపాదించుకోవచ్చు వాళ్ళు సొంతంగా కష్టపడితే. అయితే ఒకటే చేస్తే మనకి ఎలాగవుద్దంటే ఇంకా అక్కడి నుంచి మనకి డిమాండ్ బట్టి చేసుకుంటే నెలకి 80,000 1,00,000 రూపాయలు సంపాదించిన రైతులు కూడా ఉన్నారు. నేనైతే ప్రస్తుతం ఒక 40,000 వరకు నేను సంపాదించగలుగుతున్నాను. దీనివల్ల మరి మాకు అన్నీ పోను, మా ఒక ఫ్యామిలీ ఎక్కడ పెట్టామో వాళ్ళు బతకడం పోను, సెల్లర్కి పోను, మాకు పోను, ఒక 25,000 నుంచి 30,000 వరకు మాకు నెట్ ఇన్కమ్ మాకు మిగులుతున్నట్టుగా మాకు అవగాహన కల్పిస్తుంది.
ఆసక్తి ఉన్న రైతులు 1,00,000 రూపాయల లోపు పెట్టుబడి పెట్టుకుని 1000 పిల్లలతో పెంపకం చేపడితే అన్ని ఖర్చులు పోను నెలకు సుమారు 15,000 రూపాయల వరకు ఆదాయం పొందవచ్చంటున్నారు ఈ పెంపకందారు. ప్రస్తుతం కృష్ణారావు 40,000 పిల్లలను పెంచుతూ నెలకు 30,000 రూపాయల వరకు ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. కొత్తగా ఈ రంగం వైపు వచ్చే వారికి పెంపకంపై అవగాహన కల్పించడంతో పాటు ఇంక్యుబేటర్ని కూడా తయారు చేసిస్తామంటున్నారు.
ఎవరైనా యువత కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళు మా దగ్గరికి కానీ వస్తే మేము దీనికి తగినటువంటి సహాయ సలహాలు సూచనలు ఇచ్చి దీనికి మంచి శిక్షణ కూడా ఇస్తామండి. మేము మా దగ్గర 2-3 రోజులు ఉంచుకొని వాళ్ళకి మంచి తర్ఫీదు ఇచ్చి మళ్ళీ పంపిస్తాము. యువత పెట్టుకుంటే మాత్రం చక్కగా, అంటే ఎవరి మీద ఆధారపడకుండా ఖచ్చితంగా నెలకి వాళ్ళ తాలూకా స్థాయిని బట్టి, వాళ్ళ తాలూకా పెంపకాన్ని బట్టి ఒక 20,000 రూపాయల నుంచి వాళ్ళ కష్టాన్ని బట్టి ఎంతైనా సంపాదించుకోవడానికి దీనికి అవకాశాలు ఉన్నాయి. ఎవరు వచ్చినా మేము దీనికి తగిన సలహాలు ఇస్తాం, సూచనలు ఇస్తాము. మేము లేకపోతే కేవీకి వెళ్ళి వాళ్ళని చెప్తారండి.
చూశారుగా, 6 పదుల వయసు దాటినా ఎంతో ఉత్సాహంతో కౌజులను పెంచుతూ ప్రతి నెల నికర ఆదాయాన్ని గడిస్తున్న కృష్ణారావు గారి విజయగాథను. మరో స్ఫూర్తినిచ్చే కథనంతో మళ్ళీ కలుద్దాం. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.